హాయ్ అండి, నేను మీ జయశ్రీ. ఈరోజు మన ఛానల్లో రెసిపీ nuvvula laddu. నువ్వుల్లో కాల్షియం, బెల్లంతో చేస్తున్నాం కాబట్టి ఐరన్ ఉంటుంది. చాలా హెల్తీ రెసిపీ అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ హెల్తీ అండ్ టేస్టీ nuvvula laddu ప్రాసెస్ని చూద్దామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని వన్ కప్పు నువ్వులను మీడియం ఫ్లేమ్లో లైట్గా కలర్ మారి నువ్వులు చిటపట్లాడేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన నువ్వులను ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. పాకం ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని మనం ఏ కప్పుతో అయితే నువ్వులను తీసుకున్నామో అదే కప్పుతో వన్ కప్పు తురిమిన బెల్లం వేసుకోవాలి. దీనిలో చిన్న టీ గ్లాస్తో హాఫ్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకొని బెల్లం మొత్తంను కరగనివ్వాలి. ఈ విధంగా బెల్లం కరిగించుకున్నాక స్టవ్ను ఆఫ్ చేసి బెల్లం వాటర్ని ఫిల్టర్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఈ బెల్లం వాటర్ని యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో కలుపుతూ ఉడికించుకోవాలి. మనకు పాకం వస్తున్నప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని పాకం వచ్చిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఈ విధంగా వాటర్లో బెల్లం సిరప్ వేసుకున్నప్పుడు సాఫ్ట్ బాల్ లాగా రావాలి. ఈ విధంగా పాకం వచ్చినాక ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోకి తిప్పుకొని పావు టీ స్పూన్ యాలకుల పొడిని వేసి ఒకసారి కలపండి. దీనిలో టూ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని ఒకసారి కలిపి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న నువ్వులను వేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేయండి. ఒక ప్లేట్లో నెయ్యిని గ్రీస్ చేసుకొని ఈ నువ్వుల పాకం మొత్తము ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేయండి. ఇది పూర్తిగా చల్లారకూడదండి, చేతితో తాకగలిగినంత వేడి ఉంటే సరిపోతుంది. చేతికి నెయ్యిని అప్లై చేసి చివరి నుండి కొంచెం కొంచెం తీసుకుంటూ లడ్డులాగా చుట్టుకోవాలి. ఈ లడ్లు చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా హెల్తీ రెసిపీ అండి. పిల్లలు పెద్దలు ఎవరైనా తీసుకోవచ్చు. అంతేనండి, ఎంతో రుచికరమైన నువ్వుల లడ్డులు ప్రిపేర్ అయిపోయినాయి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒకసారి లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. మీ జయశ్రీ.